రైట్, ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై టార్గెట్ చేస్తూ వైఎస్ షర్మిల తన తొలి ప్రసంగం ఏపీ పిసిసి చీఫ్గా ఇన్ఛార్జ్ తీసుకున్న మరుక్షణమే ఆమెకు స్పీచ్ కోసం మైక్ ఇవ్వగానే ఇక ఆమె స్టార్ట్ చేశారు జగన్ ప్రభుత్వంపై. ఇక తాజాగా వైఎస్ షర్మిల విజయవాడకు చేరుకున్నారు. ఈరోజు పిసిసి అధ్యక్షురాలిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది విజయవాడ వేదికగా. ఇక కాంగ్రెస్ పార్టీలో పనిచేయబోతున్నాను, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడమే నా లక్ష్యం అంటూ ప్రారంభించిన వైఎస్ షర్మిల తనదైన స్పీచ్తో ముందుకు వెళ్ళారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో గడిచిన 10 సంవత్సరాలుగా, అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు Ysrcpparty వచ్చే 5 సంవత్సరాలు, ఇక గతంలో 2014 అంటే చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా ఇద్దరూ చేసిందేమీ లేదు, కేవలం డబ్బును దాచుకోవడం తప్ప అన్నట్టుగా షర్మిల తన స్పీచ్లో సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. జగన్ ప్రభుత్వాన్ని అంటూనే చంద్రబాబును ప్రతి దాంట్లో లాగుతూ ఇటు చంద్రబాబు, ఇటు జగన్, అలాగే పవన్, ఈ మూడు కలిస్తేనే బీజేపీ అంటూ కాంగ్రెస్ పెద్దలు కూడా ఆమె ముందు నిలబడి చెప్పిన విషయం మనం చూస్తున్నాం. బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదట, ఏపీలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అట. ఈ మాదిరిగా ర్యాగింగ్ ప్రారంభించారు షర్మిల.
ఏం జరుగుతోంది ఈరోజు ఈ రాష్ట్రం? బీజేపీ. నేను అభినందిస్తాను మా రుద్రరాజు గారిని, అతని ఇది బాగా జనంలోకి తీసుకెళ్ళాడు. బి అంటే ఏమి? నాకు వినపడలే. ఓ భారతీయ కాదా? ఓ ఓ చాలా స్పీడ్ గా ఉన్నారే మీరు. జే అంటే ఏమి? ఓ జనతా కాదా? పి అంటే ఏమి? స్వామి చాలా చాలా ఎక్కించినావు నువ్వు అందరికీ, నువ్వు మొత్తం మంది ఎక్కించినావు స్వామి నువ్వు.
ఇంత దారుణంగా రెచ్చిపోతుందని కూడా ఎవరు ఎప్పుడు ఊహించలేదు షర్మిల గారిని.
మొత్తం 20.
కానీ తొలిసారి షర్మిల గారి నోటి నుంచి వచ్చిన వ్యాఖ్యలు చూస్తే నిజంగా ఈ వ్యాఖ్యలను తిప్పికొట్టాలి అని అనిపించక ఎవరు కూడా ఊరుకోరు. జగన్ ప్రభుత్వంపై ఏపీ పీసీసీగా షర్మిల విరుచుకుపడ్డారు. స్పెషల్ స్టేటస్ అని, ఆ స్పెషల్ స్టేటస్ తేవడంలో అటు జగన్, చంద్రబాబు ఇద్దరు ఫెయిల్ అయిపోయారట. 10 ఏళ్లలో కనీసం 10 పెద్ద పరిశ్రమలు కూడా రాలేదట. రోడ్లు వేసుకోవడానికి ఏపీలో డబ్బులు లేవట. ప్రభుత్వ ఉద్యోగాల జీతాలకే సరిగ్గా డబ్బు లేదట ఏపీలో. భూతద్దంలో చూసినా ఏపీలో అభివృద్ధి కనిపించడం లేదట. ఎక్కడ చూసినా ఇసుక మాఫియానట, లిక్కర్ మాఫియానట, మైనింగేనట. ఎక్కడ చూసినా దోచుకోవడం, దోచుకున్నది దాచుకోవడం అట. ఇది షర్మిల గారి వ్యాఖ్యలు. 3 లక్షల కోట్లకు పైగా జగన్ అప్పులు చేశాడట. మొత్తం గడిచిన చంద్రబాబు, జగన్ ఇద్దరు కలిసి ఏకంగా 10 లక్షల కోట్లు అప్పులు చేశాడట.
పెట్టింది వైసీపీ. ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా, కనీసం ఒక ప్యాకేజ్ కూడా లేదు.
ఉన్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు. ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది, ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది. స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. టీడీపీ అంతే, వైసీపీ అంతే, దొందు దొందే.
ఇది నిజంగా ఇవన్నీ కూడా వింటుంటే మనకు అన్న మీద ఎంత కోపం పెట్టుకొని షర్మిల గారు ఏపీకి వచ్చారనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదో అన్నకు ఒక ధీటైన సమాధానం చెప్పాలి, ఏదో అన్నని ఇబ్బంది పెట్టాలనే తాపత్రయం తప్ప మరొకటి లేదు. ఆంధ్ర రాష్ట్రం 2014కు 2019కి తేడా లేదా? 2019లో ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ సారథిలో ఎంత ఆనందంగా ఉన్నారో ప్రజానికం, ఇటీవల అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు వచ్చిన ప్రజానికం ఆ హర్షధ్వనులే చెబుతున్నాయి వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. దళితులకు, మైనార్టీలకు జగన్ ప్రతి అడుగులో ప్రతి అడుగులో నా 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 అంటూ వాళ్ళను ఆదుకుంటూ అడుగులు వేయిస్తున్న తరుణం షర్మిలకు బహుశా గుర్తుకు లేదేమో. అవ్వ తాతలు ఒకప్పుడు ఒక చిన్న పెన్షన్ రావడానికి ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగేవారు. వీలైతే ఆఫీసుల దగ్గరనే ఆ చెట్ల కిందే పడుకొని గంటల కొద్దీ వేచి చూసి ఆ సారు వస్తే మాట్లాడి పెన్షన్ కోసం అప్లై చేసుకోవడమో, పెన్షన్ రాలేదని వాళ్ళ సమస్య చెప్పేదానికో అంత టైములు వెయిట్ చేసేది. కానీ ఈరోజు నేరుగా అవ్వ తాతల ఇంటికి డోర్ డెలివరీ ద్వారా పెన్షన్ తీసుకొచ్చిన ఘనత మీ జగన్, మీ ఇంటి అన్నయ్యనే అమ్మా. బహుశా అది మీకు గుర్తుకు లేదేమో. ఎందుకు గుర్తుంటుంది? పచ్చ మీడియా సోకుల్లో పచ్చ మీడియాల మిత్రులతో కూడి చిట్టా పట్టాలేసుకుని ఈ పచ్చ మీడియాలతో ఎప్పుడైతే ఇంటర్వ్యూలు కూర్చున్నారో ఆనాడే అర్థమైపోయింది మీ స్ట్రాటజీలు ఏంటో అంటున్నారు వైసీపీ నాయకులు. జగన్ను అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో జగన్ ఇది చేయలేదు అది చేయలేదు అనేదానికి ఏమీ లేదు. ఒక ఇల్లు మారడానికి సంవత్సరాలు మారుతున్న ఈ క్రమంలో ఒక రాష్ట్రం రూపురేఖలు మార్చాలంటే సుదీర్ఘంగా ప్రయాణం చేయాల్సిందే. ఆ సుదీర్ఘ ప్రయాణం చేస్తే తప్ప రాష్ట్ర భవిష్యత్తు బాగుండదు. అలాంటిది కేవలం 5 ఏళ్లలో ప్రభుత్వం వస్తే అద్భుతాలు సృష్టిస్తారా, అద్భుతాలు చేస్తారా? అది ఎవరి వల్ల సాధ్యం కాదు. అంతెందుకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల్లోనే అద్భుతం చేశారా అంటే కాదు. గడిచిన 7 ఏళ్లలో తాను కాస్తో కూస్తో నెగ్గుకొచ్చాడు. అనుకోని ఘటనల వల్ల ఆయన దుర్మరణం చెందారు. అంతే. ఎక్కడో ఎవరికో మార్కులు పడాలని, ఎవరో ఆనందపడాలని, ఎవరి మీడియాలో హైలైట్ కావాలన్న ఆశ ఆతృతతో షర్మిల గారు చేస్తున్న ఈ వ్యాఖ్యలు అయితే కరెక్ట్ కావమ్మా. ఇవి ఇలాంటి వ్యాఖ్యలను వస్తాయి చేస్తారు ఆమె అని కూడా మనం ఎప్పుడూ అనుకోలే. భూతద్దంలో పెట్టిన ఏపీలో అభివృద్ధి లేదట, రాలేదట. అవును, మంచి మనసుంటే అభివృద్ధి కనబడుతుంది. ఆ అభివృద్ధి మనము కనిపించకుండా మనమే దూరంగా ఉంటే ఎక్కడ కనబడుతుంది అభివృద్ధి? రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2 లక్షల ఉద్యోగాలు పేద ఇంటి కుటుంబాలకు ఇస్తూ వాలంటీర్ వ్యవస్థను రూపకల్పన చేసి జగన్ ప్రతి ఇంటికి వాలంటీర్ వెళ్ళేలాగా చేయట్లేదా?
50 ఏళ్లకు ఒక గ్రామ వాలంటీర్, గ్రామ సచివాలయము, వీళ్ళందరినీ కూడా వ్యవస్థలో ఒక బలమైన శక్తిగా ఎదిగిన జగన్ను పట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నా. ఈతకు జగన్ ఏమీ చేయలేదు అని ఒక్క మాటలో కొట్టిపారేశా. బంధం అనేది బలంగా ఉంటే సరిపోదు, అది బరువుగా కూడా ఉన్నప్పుడే దాని బంధం విలువ ఇంకా బరువెక్కుతుంది. కాలం ప్రతిదీ మారుస్తుంది అన్నట్టుగానే ఏ చంద్రబాబు ఇంటికైతే ఎల్లో చీర కట్టుకొని మరీ తెలుగుదేశం పార్టీ గుర్తుకు సింబల్ అయినా కలర్ అయినా ఆ కలర్ను చూపిస్తూ పెళ్లి పత్రిక ఇవ్వడానికి వాళ్ళ ఇంట్లో గడప తొక్కావు. ఆనాడే వైఎస్ షర్మిల అనేది జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళే తప్ప రాజకీయ పరంగా ఎలాంటి భేదాలు విభేదాలు ఏమీ ఆలోచించొద్దు, ఆమె కూడా మనకు ప్రత్యర్థి అని భావించాల్సిన పరిస్థితి ఏర్పడేటా చేశారు. పవన్ను, చంద్రబాబును, రేవంత్ రెడ్డిని జగన్కు ఎవరైతే పడరో, జగన్కు ఎవరైతే యాంటీగా గతంలో పనిచేశారో, మీరు సైతం గతంలో ఎప్పుడైతే జగన్ గారిని దూషించినారో వాళ్ళందరినీ పట్టుకొని ఇప్పుడు మీరు మిత్రులుగా భావిస్తూ ముందుకు కదులుతున్న వైన్యాన్ని మేము చూస్తుంటే బాధ కలుగుతుంది. ఏదేమైనా నేరుగా ప్రజల వద్దకు వెళ్తాడు జగన్, నేరుగా ప్రజలకు ఏమి ఇచ్చాడో చెబుతాడు జగన్. మంచైతే ప్రజల వైపు ఉంటాడు, లేదంటే ప్రజల ఇష్టం అంటూ తెగేసి చెప్పే గమ్మున్న నాయకుడు జగన్. మరి అలాంటి నాయకుడు, అలాంటి గట్స్ ఉన్న జగన్ ముందు ఇలాంటివన్నీ కూడా నడవవు, నిలబడవు, నిలదొక్కుకోవు అన్నది క్లియర్గా తెలుస్తూ ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.
వైసీపీ అంతే, దొందు దొందే. అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు. సింగపూర్ను చేస్తానన్నాడు. 3D graphics మొత్తం గుర్తుందా? 3D graphics చూపించాడు చంద్రబాబు గారు. పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు. జగన్ రెడ్డి గారు వచ్చారు. ఒకటి కాదు.